హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియో లైక్ వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. సో that మీరు నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పటివరకు ఎవరైనా వీడియో లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత, మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నా వర్క్ రొటీన్ ఎలా ఉంటుంది, నేను ఎలా హడావిడి లేకుండా పని చేసుకోవడానికి మధ్యాహ్నం టైంలో నేను ఏం చేసి పెట్టుకుంటాను, ఎలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. వీడియో అయితే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే మంచి మంచి టిప్స్ కూడా షేర్ చేసుకుంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇది వచ్చేసి సాటర్డే రోజు వీడియో అండి. సాటర్డే రోజు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే పూజ చేసుకున్నాను. ఎవ్రీ సాటర్డే పూజ చేసుకుంటాను కదా, అలాగే పూజ అయితే చేసేసుకున్నాను. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కిచెన్లో కూడా కొంచెం వర్క్ ఉంటే గిన్నెలు అవి చేసేసుకున్నాను అనమాట. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిందండి. నెక్స్ట్ సండే కదా, మొత్తం హడావిడి అయిపోతుంది సండే రోజు. అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ఎల్లిపాయలు వెళ్ళడానికి కొంచెం టైం తీసుకుంటుంది కదా, అందుకని ఇంక ఈరోజే ముందుగా ఒలిచి పెట్టేసుకుని అల్లం పేస్ట్ పట్టుకుందామని ఇవైతే ఒలుస్తూ ఉన్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఒక ఫ్రెండ్ యూట్యూబ్ ఛానల్ ఉందండి, తనకైతే కామెంట్ చేశాను. ఏదో జోక్గా కామెంట్ చేశాను. ఆ సిస్టర్ మాత్రం సీరియస్గా తీసుకున్నారు. అదేంటనే చూపిస్తాను రండి. ఇక్కడైతే వెల్లుల్లి అయితే ఒలవడం అయిపోయిందండి. ఇంకా అదేంటంటే ఇదిగో చూసారు కదా, గోరింటాకు అండి. గోరింటాకు వచ్చేసి వాళ్ళకి ఇంట్లో చెట్టు ఉందంట, తను తన ఛానల్లో అప్లోడ్ చేశారు. కాకపోతే నేను జస్ట్ కా జోక్గా కామెంట్ చేశాను అనమాట. నిజంగానే నాకు ఇక్కడ గోరింటాకు దొరకలేదండి. మా వారు తెస్తా తెస్తా అంటున్నారు కానీ తేవట్లేరు. ఇంకా హైవేకి వెళ్తే ఉంటుంది కానీ తనకు తీసుకెళ్ళడానికి మా వారికి టైం లేదు, దూరం అనమాట వెళ్ళాలంటే. నేను ఆ సిస్టర్కి ఉంటే మాకు ఇవ్వండి సిస్టర్ అని చెప్పేసి నవ్వుతూ కామెంట్ చేస్తేను తనైతే గోరింటాకు ఇదిగోండి కొంచెం అయితే తెచ్చిచ్చారనమాట. చెట్టు చిన్నది, ఆల్రెడీ వాళ్ళకు ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి ఇచ్చేసి ఉంటారు కదా, ఇంకా నా కోసం అయితే ఇది తీసుకొచ్చే ఇచ్చారనమాట. లక్ష్మీ సిస్టర్ చాలా చాలా thanks అండి. నాకైతే గోరింటాకుతో పాటు వాళ్ళ ఇంట్లో జామ చెట్టు ఉంటుందండి. జామకాయలు నా మా ఇంటి వరకు బాగా కనిపిస్తూ ఉంటాయి అనమాట. చాలా చిన్న సైజులో ఉంటాయి, అంటే ఒక నిమ్మ సైజు నిమ్మకాయలు ఉంటాయి కదా, ఆ సైజులో ఉంటాయి జామ పండ్లు అయితే. అసలు ఎల్లో కలర్లో భలే కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళు తెంపుకుంటారో లేదో తెలియదు కానండి, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే ఫుల్గా తెంపేసుకుంటారు. మేము రోజు చూస్తూనే ఉంటారనమాట. అసలు చెట్టు కాయలు ఎలా ఉంటాయో, అంత చిన్న చిన్నగా ఉన్నాయి కదా అని చెప్పేసి నాకు భలే అంటే చూడ్డానికి భలే అనిపించేది అనమాట, చాలా చిన్నగా ఉన్నాయని చెప్పేసి. ఇదిగోండి ఈ జామకాయలు అనమాట. ఇవి జామకాయలు నాలుగు ప్లస్ ఈ గోరింటాకు అయితే తెచ్చిచ్చిందనమాట. ఇంకా ఈరోజు అయితే గోరింటాకు నూరుతానో లేదో చూడాలి, కొంచెం వర్క్ ఎక్కువగా ఉండిందండి అందుకని. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చే లోపల నా పని అంతా అయిపోతే ఆ గోరింటాకు నూరుదాం అనుకుంటున్నాను. జామకాయలు ఎలా ఉన్నాయి చెప్పండి, చూడడానికి సేమ్ నిమ్మ సైజులోనే ఉన్నాయి కదా. చూసారు కదా, నా చేతిలోనే ఐదారు కాయలు పట్టేంతగా ఉన్నాయన్నమాట. ఇంకా ఆకు కూడా ఒలిచేసి పక్కన పెట్టేశానండి. మళ్ళీ నూరుతానా నూరునా అని చెప్పి ఆకైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్కి అల్లం కడిగేసి పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసి కొంచెం అత్తడి ఆరిపోయేలాగా అట్లా పెట్టేశాను అనమాట. ఈలోగా మిషన్లో బట్టలు వేసేస్తే ఆ బట్టలంతా కూడా అయిపోయాయండి. ఇంకా అవి కూడా ఆరపెట్టేసుకుంటున్నాను. అసలే వర్షాలు పడుతున్నాయి కదా, ఈరోజు అయితే కొంచెం బాగానే ఎండ వస్తుంది, అందుకనే రెండు ట్రిప్పులు వేసేసాను. ఆల్రెడీ మార్నింగ్ ఒక ట్రిప్ వేసాను, ఇంక ఇప్పుడు మళ్ళీ వేసాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా ఆరేసుకుంటున్నాను. ఎవరండి జెంట్స్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఖాళీగా పడి ఉంటారు ఇంట్లో లేడీస్ అని అనింది. ఎంత వర్క్ ఉంటుందో తెలుసా? ఓకే, వర్క్ చేసే ఉమెన్స్ అయితే ఇంకా గ్రేట్ అండి. వాళ్ళు ఇట్లా ఇంటిని చూసుకుంటారు, అలాగే ఆఫీస్ వర్క్ కూడా చూసుకుంటారు. వాళ్ళకైతే ఇంక నిజంగానే హ్యాట్సాప్ చెప్పచ్చు. ఇంకా మేము కూడా ఇంట్లో ఉండి ఖాళీగా అయితే ఏమి ఉండమండి. పిల్లలకి హెల్తీగా ఏమైనా చేసి పెట్టుకోవడం కానీ, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడము, ఇంట్లో వాళ్ళని హ్యాపీగా చూసుకోవడము, ఇదంతా కూడా వర్కే కదా, ఇది కూడా చేసుకుంటూనే ఉంటాం. ఇంకా నేనైతే ఎలా హెల్తీగా మెయింటైన్ చేస్తాను నా ఫ్యామిలీని అనేది నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా బయట నేను మసాలా పొడులు కానీ ఇట్లా కొబ్బరి పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు కొననే కొననండి. ఇంకా ఏదైనా తప్పదు అనుకుంటే తప్ప ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సచ్చినా కొనను అనమాట. అసలు బయట కొననే కొనను. వంటలో వేయడమన్నా మానేస్తానేమో కానీ బయట అయితే అస్సలు కొనను అనమాట. అది అసలు నచ్చనే నచ్చదు, ఆ స్మెల్లే నచ్చదు నాకు. బయట కొన్న ప్యాకెట్ నాకు అల్లం పేస్ట్ వాసనే రాదనమాట. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టి పెట్టానండి. అలాగే కొబ్బరి పొడి కూడా పట్టేసాను. కొబ్బరి ముక్కలు ఉంటే ఇంకా ఇవైతే పొట్టు తీయనివి, అందుకే కొంచెం కలర్ అనేది షేడ్ అయిపోయింది అనమాట. ఇంకా అది కూడా పట్టి పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత అయితే ధనియాల పొడి అయితే ఉందండి. మొన్న త్రీ డేస్ ప్యాకెట్ల ధనియాల పొడి అయిపోతే గ్రైండ్ చేశాను అప్పటికప్పుడు. ఇంకా గరం మసాలా అయిపోయిందనమాట. ఇంకా అందుకని గరం మసాలా అయితే చేసుకుంటున్నాను. ఒక రెండు కప్పులు ధనియాలకి ఒక నాలుగు ఇలాచి, కొద్దిగా మిరియాలు, జీలకర్ర, మన హోల్ గరం మసాలా ఉంటుంది కదా, మీకు నచ్చిన మసాలాలో లిమిటెడ్గా వేసేసుకోవడమేనండి. నేనైతే చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ ఇవన్నీ కూడా వేసేసాను. ఇలాచి, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ కూడా వేసేసాను. ఇంక ఇవంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందుగా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఒక్కసారి వేపేసి ఇంకా మనకు ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఆ తర్వాత మిరియాల పొడి, జీలకర్ర పొడి కూడా రెడీ చేసుకుంటున్నానండి. ఈ పొడులు ఏవి కూడా నేను బయట కొనను. ఇలా బయట కొనకపోవడం వల్ల మనం ఇంట్లోనే ఇలా ప్యూర్గా చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. హెల్త్ వైజ్ కూడా మనం ఇంట్లోనే మంచిగా చేసుకుంటున్నాం కాబట్టి హెల్త్కు మంచిది, మనకు మనీ కూడా సేవ్ అవుతుంది. బయట ఈ పౌడర్స్ కొనాలంటే కొంచెం కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. మనం డబ్బులు పెట్టి కొని మరీ హెల్త్ ఖరాబ్ చేసుకున్నట్టుగా ఉంటుంది. అలా కాకుండా మనం ఇంట్లోనే ఇలా చేసుకుంటే బాగుంటుంది అనమాట. చూసారు కదా, ముందుగా గరం మసాలాకి ఫ్రై చేసి పెట్టాను. ఆ తర్వాత మిరియాలు ఫ్రై చేశానండి. మిరియాలు పెద్దగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత జీలకర్ర, ఒక కప్పు జీలకర్ర పొడి కోసం జీలకర్ర కూడా వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిపోవాలండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా గ్రైండ్ చేసేసుకుంటాను అనమాట. ఇలా ఇంట్లో వంటకు సంబంధించిన ఏ పౌడర్ అయినా సరే నేను ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. బయట అయితే ఏది కొననే కొనండి. ఎప్పుడైనా టెస్ట్ చేయాలంటే చికెన్ మసాలా మాత్రం అప్పుడప్పుడు బయట తీసుకుంటాను. ఇంకా అంతకుమించి బయట మసాలాలు ఆల్మోస్ట్ వాడనే వాడనని చెప్పాలి. ఇంకా ఏదైనా సాంబార్ మసాలా కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే జీలకర్ర పొడి గ్రైండ్ చేసుకున్నానండి. జీలకర్ర పొడిలో ఇలా ప్లెయిన్గా ఉంటేనే అప్పుడప్పుడు నేను వాటర్లో అట్లా వేసుకొని తాగుతుంటాను. ఇంకా మా వేరే మసాలాలు ఏమైనా యాడ్ అవుతే నాకు టేస్ట్ డిఫరెన్స్గా అనిపిస్తుంది, అస్సలు నచ్చదు. అందుకని ముందుగా జీలకర్ర పొడి అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఆ తర్వాత అదే జార్లో మిరియాలు కూడా గ్రైండ్ చేసుకున్నాను. జీలకర్ర పొడి పక్కన పెట్టేశానండి. ఇంక ఇక్కడైతే గరం మసాలా గ్రైండ్ చేసిన క్లిప్పింగ్ అనేది మిస్ అయినట్టుంది, అది కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. సేమ్ చల్లారిన తర్వాత గ్రైండ్ చేసి అలా ప్లేట్లో వేసేసి ఒక అరగంట వదిలేసాను అనమాట. మనం వేడివేడిగా ఉంటాయి కదా, అసలే ఇలా డ్రై ఇంగ్రీడియంట్స్ గ్రైండ్ చేసినప్పుడు పిండి బాగా వేడిగా అయిపోతుంది అనమాట. ఒక అరగంట ఆరనిచ్చేసి ఆ తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుంటాను. మిరియాలకి జీలకర్రకి ఈ పొడులు రెండింటికి చిన్న చిన్న సీసాలు, గరం మసాలాకు మాత్రం ఇదిగోండి పెద్ద సీసా అనమాట. ఇదైతే నీట్గానే ఉంది. ఆ లోపలిది వచ్చేసి కసూరి మేతి. ఇంతకుముందు దాంట్లో కసూరి మేతి స్టోర్ చేశానండి గరం మసాలా అయిపోతే. అదైతే కసూరి మేతినే కదా, ఏం కాదని చెప్పేసి ఇది క్లీన్ చేయకుండానే పైన ఒకటి క్లీన్ చేసేసి లోపల అలాగే వేసేస్తున్నాను అనమాట. ఈ గరం మసాలా మొత్తం కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా నాన్ నాన్ వెజ్ కర్రీస్కి కానీ వెజ్ కర్రీస్ కూడా మనం కొంచెం మసాలా వేసి చేసుకుంటాం కదా, అలాంటి వాటిలలో నేను ఈ పౌడర్ వాడతాను అనమాట. నార్మల్ ధనియాల పొడి కంటే ఇది వాడేమంటే ఇంకా అన్ని గరం మసాలాలు, హోల్ గరం మసాలా స్పైసెస్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇది ఒకటి వేసుకుంటే సరిపోతుంది. నార్మల్గా ఫ్రైస్కి, నార్మల్ డైలీ కర్రీస్కి మాత్రం ధనియాల పొడి సపరేట్గా పెట్టుకుంటానండి. అది వేరే ఉంటుంది, ఇది వేరే, రెండు సపరేట్ సపరేట్గా పెట్టుకుంటాను. ఇంకా ధనియా గరం మసాలా ఎత్తి పెట్టాను కదా, ఇప్పుడు మిరియాల పొడి జీలకర్ర పొడి వేయడానికి మాత్రం మన దగ్గర ఏమీ లేదు అనుకుంటే చూసారు కదా, ఒక పేపర్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని ఇలా రౌండ్గా ఫోల్డ్ చేసేసుకొని ఆ స్పూన్ తోటి కొంచెం కొంచెం వేసుకున్నామంటే ఈజీగా వచ్చేసిందండి. డైరెక్ట్గా స్పూన్తో వేయాలంటే అది కింద పడిపోతుంది అనమాట. అలా కాకుండా ఇలా వేసామంటే తొందరగా పని అయిపోతుంది, ఈజీగా కూడా ఉంటుందన్నమాట. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఇలాంటి సీసాలలోకి బయట కొనుక్కొచ్చిన ప్యాకెట్లు మనం యాడ్ చేయాలి అనుకుంటే ఒక ప్యాకెట్ని ఒక మూల ఒక మూలన కోన్లాగా కట్ చేసేయాలి. కొంచెం కట్ చేసి అప్పుడు డైరెక్ట్గా అలాగే పంపిస్తే ఇలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకా జీలకర్ర పొడి మిరియాల పొడి కూడా వేస్తానండి. ఇదిగోండి ఇంకా కొబ్బరి పొడి కూడా అంత డబ్బాలకి అయితే ఎత్తి పెట్టేశాను. ఎప్పుడైనా సరే ఇలా పౌడర్లు చేసుకున్నప్పుడు ఒక అరగంట అలా ఆరబెట్టేసి ఆ తర్వాత స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి అన్నమాట. ఈ ధనియాల పొడి అయితే ఈరోజు చేసింది కాదండి. ఈ ధనియాల పొడిలో ఇంకేమీ వేయలేదు, జస్ట్ ధనియాలు కొద్దిగా జీలకర్ర వేసి వేయించి పొడి చేస్తాను అంతే. ఇంక ఇలా నెలకు సరిపడా స్పైసెస్ అంతా కూడా ఒకసారి ఇలా తయారు చేసి పెట్టుకుంటాను. వన్ మంత్ వరకు వస్తాయండి. ఈ జీలకర్ర పొడి మిరియాల పొడి మాత్రం నాకు మూడు నాలుగు నెలల వరకు వస్తుందన్నమాట. చెప్పాను కదా, ఇలా ఇంట్లోనే చేసుకోవడం వల్ల హెల్త్ బాగుంటుంది, అలాగే మనీ కూడా సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతాము. ఇంకా ఇక్కడ వచ్చేసి సరే అని పైకి వచ్చానండి, గోంగూర తీసుకుందామని చెప్పేసి పైకి వస్తే మార్నింగ్ మా వారు ఎక్సర్సైజ్ చేసుకునేటప్పుడు అట్లా వాటర్ వేయమని చెప్పాను. తినైతే వాటర్ అసలు వేయలేదనమాట. ఇంకేం చేస్తాం చూడండి, మొత్తం అయితే నాకు అసలు తెంపాలనిపించలేదు. బాగా వాడిపోయినాయి అనమాట చెట్లు అయితే. చూసారు కదా, గోంగూర అయితే ఫుల్గా వాడిపోయింది. ఇంక ఇప్పుడు తీయడం కూడా కరెక్ట్ కాదనిపించి అన్నిటికీ అయితే వాటర్ వేసేసి వచ్చానండి. అంతే, ఒక్కరోజు పైకి వెళ్ళకపోతే ఎలాగో అయిపోతాయి. అది కాక ఈ టూ డేస్ నుంచి కొంచెం వర్షం తగ్గి ఎండలు వచ్చేస్తున్నాయి అనమాట. అందుకని చెప్పేసి తొందరగా ఎండిపోయినాయి. అది కాక నేలలో ఉంటే వేరండి, కుండీలలో కదా డైలీ వాటర్ ఇవ్వాలి. ఇక్కడ చీతమ్మ వారి జడ చెట్టు చూసారు కదా, పూర్తిగా ఏలబడిపోయింది. ఇంత ఏలబడ్డాయి కదా, ఇప్పుడు వాటర్ ఇచ్చాను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎంత ఫ్రెష్గా కనిపిస్తాయో. ఇక్కడ కింద కలబంద నాటితే చచ్చిపోయిందండి. చిన్న పిలక మళ్ళీ లోపల నుంచి వేరులో నుంచి పైకి వచ్చింది. అది ఖాళీగా ఎందుకని ఇందులో అయితే మెంతులు వేసాను. వేసేటప్పుడు వీడియో షూట్ చేయడం మర్చిపోయాను అనమాట. మధ్యాహ్నం ఖాళీగా ఉన్న టైంలో ఇలా మసాలాలు కానీ ఏదైనా పెండింగ్ వర్క్ చేసుకుంటూ ఇంకా ఖాళీగా కొంచెం టైం ఖాళీగా దొరికింది అంటే నేనైతే ఇలాంటి పని చేస్తూ ఉంటానండి. ఆకుకూరలు చిన్న చిన్న కుండీలలో ఇలా ఫ్రెష్గా వేసుకుంటాను. ప్రతిదీ బయట కొనకుండా మన చేతనైనంతలో అప్పుడప్పుడు ఇలా ఇంట్లో చేసుకుంటే మనకు పప్పులేకి అట్లా యూజ్ అవుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలాంటి మందులు అట్లా లేకుండా మనం పండించుకుని పిల్లలకి పెడితే కూడా హెల్త్ బాగుంటుంది కదా. అందుకని నేను ఖాళీగా ఉన్న టైంలో నా ఫ్యామిలీ హెల్త్ మంచిగా ఉండడం కోసం నేను ఇలాంటి పనులు అయితే చేసుకుంటూ ఉంటానండి. ఆ తర్వాత మా వారు బయటకు వెళ్దాము షాపింగ్కి అని చెప్పారు. షాపింగ్ అంటే ఓ షాపింగ్ ఏం కాదండి, గ్రాసరీస్కి మాత్రమే వెళ్దామని చెప్పారనమాట. ఏదో కార్డు ఉందంట, కార్డు వర్క్ అవుతుందా లేదా చూడాలని చెప్పేసి తీసుకెళ్లారనమాట. లేకపోతే మంత్ శాలరీ వచ్చిన తర్వాతే వెళ్ళేవాళ్ళం. ఈలోగా జెస్సీ స్కూల్ నుంచి వచ్చేసింది, అందుకని ఇంక దానికి కూడా డ్రెస్ చేంజ్ చేయించేసి తీసుకెళ్ళిపోయానమాట. తీసుకెళ్తే నేను కింద తీసుకుంటూ ఉన్నానండి, వీళ్ళు పైన ఫ్లోర్కి వచ్చేసి అన్నీ చూస్తూ ఉన్నారు. నేను కింద అంతా వెతికేసి మళ్ళీ పైకి వచ్చానమాట. ఇంకా జెస్సీ నన్ను చూసుకోలేదు ఫస్ట్, చూసుకోకుండా అలా అలా తిరిగేస్తూ ఉంది చెరొక సైడు మొత్తం నాదే అన్నట్టు. అంతా చూసి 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 ఇంకేం కొనకుండా తీసుకెళ్ళిపోయామన్నమాట. వచ్చినప్పుడల్లా కొనియాలంటే మా ఇంట్లో ఎక్స్ట్రా మార్ట్ ఐటమ్స్ ఎక్కువగా ఉంటాయి. నేనైతే అంతగా ప్రిఫరెన్స్ ఇవ్వనండి ఏది పడితే అది కొనడానికి. డబ్బులేం ఊరికే రావు, గుండు మామ చెప్పినట్టు.
లక్కీ ఇసిరే కాకండి నాన్న, మీరు వేయొచ్చుగా. ఆ డస్ట్బిన్లో అయిపోచేసి కవరు. జెస్సీ నువ్వు కావాలంట దానికి.
ఇదిగో ఫ్రీ వేసా తినే.
జెస్సీ నువ్వు కావాలంట దానికి.
అన్నయ్య కావాలంట.
ఇచ్చేయి అయితే.
అది నీకు అన్నయ్య ఇచ్చేస్తున్నా నేను, నీకు అన్నయ్య ఇచ్చేస్తున్నా. నేను తీసుకెళ్ళాలా? చిరాకు వస్తే నా మురుగు మీద ఉంటావు నువ్వు.
దాని మూతి మీద ఉంటుందా జెస్సీ? దాని మీద వేసారా పాపం. ఇంక లేదు, ఒక ప్యాకెటే నీకు, నేను తెచ్చింది రెండే. రేపు రా, చికెన్ తెచ్చి అన్నం పెట్టేస్తా.
లగేజ్ ఎక్కువ ఉందని హోమ్ డెలివరీ ఇవ్వమంటే వాళ్ళు వచ్చారండి ఇవ్వడానికి. సరే నేను కిందికి వెళ్ళి తీసుకుంటే ఇంక ఈ డాగీ ఇక్కడ ఉందనమాట. సరే అని దానికి ఒక బిస్కెట్ ప్యాకెట్ చింపేసి పెడుతూ ఉంటే లక్కీ కూడా స్కూల్ నుంచి వచ్చేసాడనమాట. ఇంకా తిన్న తర్వాత నేను వేస్తానని చెప్తే సరే అని వాడు వేస్తూ ఉంటే కొంచెం వీడియో షూట్ చేసుకున్నాను అనమాట. ఇంకా అలా దానికి ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చేస్తే ఇంకా అదైతే తినేసింది. ఇంకా పైకి వచ్చిన తర్వాత జెస్సీ బయ ఎక్స్ట్రా మార్ట్లో నుంచి బయటకు అంటే షాపింగ్ చేసి బయటకు వస్తుంటే పఫ్ అడిగిందనమాట. ఇంకా సాటర్డే కదా ఎగ్ పఫ్ తినకూడదని కర్రీ పఫ్ అయితే సరే అని ఇద్దరికి చెరి ఒకటి ఇప్పించేసానండి. ఇంకా అవైతే తీసుకెళ్తున్నారు తినడానికి అని చెప్పేసి. ఇంకా స్నాక్స్ ఏమీ తేలేదు, చేయలేదు. ఇక్కడ బయట ఫుడ్ కదా పెద్ద ఎక్కువ ఎక్కువ కూడా తేనన్నమాట నేను. ఇంకా నేను ఒక పెద్ద తప్పు చేశానండి ఇక్కడ, అసలు చెప్పలేనంత పెద్ద తప్పు అని చెప్పొచ్చు. జెస్సీ సాస్ వేయి మమ్మీ అంటే సరే అని నేనైతే సాస్ వేసాను. ఇంకా లక్కీ వచ్చి గొడవ గొడవ చేశాడు.
తిను చేసి.
ఇలా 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 పూసిస్తా. Sauce I like. నేను కాదు. లైక్ అయింది ఎవరు? లైక్ నువ్వేగా? లైక్.
ఇదండి వాడికి సాస్ అంటే అస్సలు నచ్చదనమాట. ఇంక నేనేమో మర్చిపోయి వేసాను. ఇంకా సాస్ మొత్తం తీసి పక్కన పడేస్తే అప్పుడు తిన్నాడు అనమాట. ఇంకా వాళ్ళు తిని హోంవర్క్ చేసుకుంటూ ఉంటే ఇంకా నేనైతే ఇదిగోండి చపాతీ చేస్తాను నైట్కి. నిన్న బీట్రూట్ కర్రీ ఉందనమాట కొంచెం, నైట్ బీట్రూట్ కర్రీ చేస్తే అదీను ఇంకా ఈరోజు అయితే క్యాబేజీ తాలింపు చేశానండి. ఇంకా రెండు ఉంటేను చపాతీ చేసేస్తాను. కొంచెం అన్నం ఉంది అది కలిపి పిల్లలకి పెట్టేస్తాను. ఇంకా నేను సాటర్డే రోజు నైట్ అన్నం తినను అనమాట. అందుకని చెప్పి ఇలా డైరెక్ట్గా కొంచెం టిఫిన్ అయితే చేస్తున్నాను. దోసపిండి ఉంటే దోసపిండికే వేసేసుకుంటాను. ఇంకా దోసపిండి ఇడ్లీ పిండి ఏమీ లేదనమాట. అందుకని చపాతీ చేశాను. చపాతీలోకి బీట్రూట్ కర్రీ అలాగే క్యాబేజీ తాలింపు రెండు చాలా బాగుంటాయి అనమాట. కొంచెం స్పైస్ తగ్గించి వేస్తాను, ఎందుకంటే లక్కీ చేసి కారం తక్కువగా తింటున్నారు ఈ మధ్య, అసలే తినట్లేదు. నేను తగ్గించి వేస్తున్నాను అయినా కూడా కారం అంటున్నారు. ఇంకా చాలా తక్కువ వేస్తున్నాను కారం అయితే, పిల్లలు తినాలనే కానీ కొంచెం కారం తగ్గించేసినా పర్లేదులే అని చెప్పి తగ్గించేస్తున్నాను. పైగా కారం తక్కువగా వేస్తే ఏంటంటే కూర ఎక్కువగా తింటారనమాట, అది కూడా హెల్త్కి మంచిదే కదా. దానివల్ల కూడా నేను కొంచెం కారం అనేది తగ్గించేస్తున్నాను. ఈ బీట్రూట్ కర్రీ ఎలా చేస్తానంటే బీట్రూట్ ముల్లంగి రెండు తురిమేసానండి, ఉంటే క్యారెట్ కూడా వేసేస్తాను. అలా తురిమేసి జస్ట్ తాలింపు వేసేసుకోవడమేనండి. కొద్దిగా ఆనియన్ ఫ్రై చేసేసి ఆ తర్వాత తాలింపు వేసుకొని నచ్చితే ధనియాల పొడి వేసుకోవచ్చు, లేకపోతే అది కూడా అవసరం లేదు. జస్ట్ ఉప్పు కారాలు వేసినా కూడా సరిపోతుందనమాట. క్యాబేజీ కూడా సేమ్ అండి, క్యాబేజీ తరిగి పెట్టేసుకొని జస్ట్ ఆనియన్ ఫ్రై అయిన తర్వాత క్యాబేజీ వేసేస్తాను. జస్ట్ ఉప్పు కారం ధనియాల పొడి కొంచెం కొబ్బరి పొడి వేసేస్తాను. ఫైనల్గా కొత్తిమీర, ఇంకా అంతకుమించి ఏమి వేయను. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట.
ఇంక ఇక్కడ వచ్చేసి దోశకి నానబెట్టేశానండి. ఈరోజు సామలు బియ్యము రెండు నానబెట్టాను అనమాట. ఇంకా ఓన్లీ సామలు అయితే తినట్లేరు వీళ్ళు, అరగట్లేదు కూడా పిల్లలకి, అందుకని కొంచెం బియ్యం సామలు రెండు నానబెట్టేశాను. ముందుగా అయితే మినప్పప్పు, మెంతులు, సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను కదా, అవైతే గ్రైండ్ చేసుకుంటున్నాను. రైస్తో పాటు వేస్తే ఇవి అంత తొందరగా గ్రైండ్ అవ్వమన్నమాట, అందుకే ముందు వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఇదిగోండి బియ్యం అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మినప్పప్పు కొంచెం మెదిగిన తర్వాత ఇది కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నామంటే దోసపిండి రెడీ అయిపోతుంది. హెల్త్ పరంగా కొంచెం రైస్ అట్లా వండితే తింటారో తినరో నన్ను భయం అండి సామలతో కొర్రలతోటి, అందుకని నేను ఇలాగా దోశలలో ఇడ్లీల్లో వేసేస్తున్నాను అనమాట. ఏదో ఒకలాగా తినడమే కదా ముఖ్యం వీళ్ళకి. అప్పటి ఫుడ్ కొంచెం అర తినడానికి ఇప్పుడు రైసే తినట్లేరు, అలాంటి ఫుడ్ అంటే కొంచెం తినడానికి కూడా కష్టమేనమాట. అందుకే ఇలా ఏదో ఒక రూపంలో వాళ్ళు తినడం ఫస్ట్ అలవాటు చేసాము అంటే వాళ్ళ డైజెషన్ సిస్టమ్కి ఈ ఫుడ్ పడింది అంటే ఇంకా ఆ తర్వాత ఎటో దిక్కు బతిమలాడి వేరే రెసిపీస్ కూడా చేసి పెట్టేయచ్చు అనమాట. అందుకని నేను ఇలా ట్రై చేస్తున్నాను. ఇదండి మధ్యాహ్నం టైంలో నేను ఖాళీగా ఉండకుండా నా ఫ్యామిలీ కోసం నేను హెల్తీగా నేను ఎలా మెయింటైన్ చేసుకుంటాను, ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో కొన్ని చూపించాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొన్ని చూపిస్తానండి. నెక్స్ట్ వీడియో కూడా స్కిప్ చేయకుండా చూసేయండి, ఇప్పుడే చెప్పేస్తున్నాను. ఇదండి వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఎలాంటి కుండీ లేకపోయినా సరే ఆకుకూర ఎలా పెంచాలి అనేది చూపిస్తానండి. చాలా అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అందరికీ కూడా యూజ్ అవుతుంది వీడియో. నేను ఆ వీడియో అయితే నెక్స్ట్ టూ డేస్లో వస్తుంది, తప్పకుండా చూసేయండి. ఇదండి దోసపిండి కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఆకుకూర కూడా నెక్స్ట్ వీడియోలో కట్ చేస్తానండి. గోంగూర అది కూడా కట్ చేసి మళ్ళీ విత్తనాలు అవి వేద్దాం అనుకుంటున్నాను, చూద్దాము. నచ్చితే like, share and subscribe. Thank you for watching.